నమస్కారం అండి ఇది ఎవరికి సంబంధించింది కాదు నా ఫ్యామిలీ గురించి సంబంధించినది నాకు చాలా అన్యాయం జరిగింది పోయిన గవర్నమెంట్లో అన్ని దానికన్నా బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగోలు చేసినారు దొంగోలు చేసి నన్ను నా భార్యను నా కొడుకుని నా కోడళ్ళని బుక్ చేసి జైళ్ళకు పంపించినారు ఏమని మేము బస్సులు దొంగవి తెచ్చినామని అయా చూడండి అయ్యా ఇది పంజాబ్ గవర్నమెంట్ ఇది మా మెడ్రాస్ గవర్నమెంట్ ఉంది పంజాబ్ గవర్నమెంట్లో ఏడు వేల బండ్లు ఏం సుప్రీం సుప్రీంకోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది After April 1st, 2017, manufacturer or agent can't sell the vehicle in India. can't sell the vehicles in India. If by chance they are sold, registration can't be done by the RTO office. The so children. Ye, ఏమైంది రిజిస్ట్రేషన్ చేయకూడదు ఎందుకంటే వాహనం అనే ఒక ఇది ఉంది అయ్య దాంట్లో కొడితే అది ఎప్పుడు ఏమి బండి అని వస్తుంది ఏడు వేల పండ్లకు గాను పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది ఎవరి దగ్గర ఇలాంటి ఉంటే తమిళనాడులో కూడా ఇచ్చింది అన్ని అన్నిసార్లు ఇచ్చినారు ఏమని ఎక్కడైనా సరే ఇలాంటి బండ్లు ఎవరన్నా మీరు కొన్ని బై మిస్టేక్లో మిస్టేక్ రిజిస్ట్రేషన్ చేసిన ఉంది అమ్మినవతి మీరు బండ్లన్నీ ఎనికి అంటే పంజాబ్లో ఒకటేసారి ఐదు వేల ఏడు వందల బండ్లు సరెండర్ చేస్తారు ఇక్కడ ఆరు వేలు అయితే ఐదు వేల ఆరు వందలు సరెండర్ చేస్తారు మధ్యప్రదేశ్లో సేమ్ మహారాష్ట్రలో సేమ్ ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడా ఈ బండ్లు ఉన్నాయి ఇది మొత్తం మిస్టేక్ క్చరర్జీ అందుకొని ఏం చేసినారు ఎవడేడు రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్నీ ఉద్యోగాలు కూడా పోయినాయి ఉద్యోగాలు కూడా పోయినాయి మరి ఈడ ఎవరికి పోయింది ఈడ నన్ను నా భార్యను అందరినీ లోపలేస్తారు ఏమయ్యా నన్ను నా భార్యను లోపలేస్తారు నా కొడుకు నేస్తారు నా కోడలు నేస్తారు మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే మేము దొంగల మాదిరి భద్రతలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతాను దీనికి ఎస్పీ కూడా కారకుడే నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను బుక్ లెటర్ మొత్తం బుక్ లెట్తో సహా నేను రూలు రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన నా రూట్ బస్సులు ఉన్నాయి నాకు ఎవరికి లేవు ఆంధ్రప్రదేశ్ లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు ఇవన్నీ లీగల్ ఒపీనియన్ డి అడిగినాడు జీపీకి చూడండి ఆయన ఏమన్నాడు చేయకూడదు అసలు నీకు అథారిటీ లేదు అథారిటీ లేదు జీపీ వైఎస్ఆర్ జీపీ చూడండి దాని బీకాదార్ ఇన్ని బస్సులు ఉండేవాడు లేడు ఆంధ్రప్రదేశ్ రూట్ బస్సులో రూట్ బస్సులు ఉన్నవన్నీ ఇంటర్ స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయే ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే పనులు ఇంటర్ స్టేట్ అంటారు ఇన్ని బస్సులు ఉండేవాడు లేడు ఏం చేసినారు సీజ్ చేయాలి ఏమన్నది సీజ్ చేసినదా వాళ్ళకి డ్రస్సు లేదంట ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట ఇవన్నీ ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు బండికి ఉండాలా ఒకవేళ నా దగ్గర లేదు చెక్ చేయి నువ్వు అట్లా కొడితే పర్మిట్ నెంబర్ గిరిమిట్ నెంబర్ ఎఫ్సీ అన్నీ వస్తాయి ఏమి తెలుసా బయట పక్కన బోర్డు రాయాలా ఓనర్ పేరు చాసీ నెంబరు ఐసీ నెంబరు అన్ని అవి ఉంటాయి ఏం రాస్తారు లేవు అంటే లేవంట ఉన్నా కానీ లేవు దాని ఫైన్ ఎంత తెలుసా నూరు రూపాయలు ఐదు వందలు మేము మూడు నెలలకు వస్తా ట్యాక్స్ కడతాం అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు ఎంబీ యాక్ట్ ఉంది అందుకే నేను హైకోర్టుకి పోయినా హైకోర్టుకి పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవడో నీ బస్సు పట్టుకున్నారు ఇవ్వన్నారు నేను ఆల్రెడీ నోటీస్ ఇస్తుంది చేసిన ఒక పన్నెండు వేలు కట్టి అదేదో చలాడ కట్టి ఇచ్చేసినాను నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్లో ఎవరు గవర్నమెంట్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో నేను ఈ గవర్నమెంట్ ఏమంటే చంద్రబాబు ఒకవేళ నేను అడిగితే అన్ని చేస్తాడు నాకే బట్ ఐ టు ప్రూవ్ మై సెల్ఫ్ లేదంటే రేపు ఆయన అంటారు దీంట్లో సీతారామాంజనులు మేను సీతారామాంజులు వదలను వాడు పేరుని నాని అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాద్ రావు ఈడ డిటీసి శివప్రసాద్ అందరూ బ్రేక్ పెట్టర్లో మీ ఇంట్లో కాడొచ్చి కూర్చుంటా ఉంది గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని ఈరోజు నేను బస్సు కూర డెబ్బై యాభై లక్షలు కావాలి ఆ బడిలో నేను చిలువ పట్టి టైర్లు పోయి కరీ అయిపోయింది ఆ దాడి తోడు వాళ్ళు రెండు మూడు బస్సులు కాల్చున్నారు ఆడ పార్క్ చేసిండే ఎవరండి నేను నష్టపోయినా పర్వాలే నా భార్య నా కోడలు ఇవన్నీ నా మా ఎమ్మెల్యే వాడి ప్రభుత్వం వాళ్ళ మొత్తం ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా నేనైతే చెప్తున్నా ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన ఎంక్వైరీ డిటిసి ఎంక్వైరీ చేయి ఆల్ బ్రేక్ బెటర్స్ నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ బెటర్ ఏం ఆలయం ఉంది అలా కన గలాకానీ ఇంట్లో ఎట్లా కట్టుకుంటావు అట్టికా ఏం రాసావు ఫస్ట్ ఎయిడ్ రాదని రాసా సీ చేస్తాం బండిని నువ్వైతే బాగా కులకల్ రా ఇంట్లో ఇంట్లో కులుక్కుంటావు ఏమనుకుంటానా చెప్తాను మీ ఇంట్లో కాడ కూర్చోండి కాంపెషన్స్ పట్టించుకుంటా మీ చేతులు అయితే ఆగే గాలిస్ లేదు నేను న్యాయం కోరుతానా ఈరోజు నుంచి పది రోజులకి నా కొడుకు నా కోడలు చిన్నపిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీసులో కూర్చుంటారా నేను నా భార్య డిటీసీ ఆఫీసులో కూర్చుంటాను డబ్బులు కుదరదు కాదు ప్రూవ్ చేయండి జరుగుతుందని చేస్తారా మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోస్ట్ ఆఫ్ ద ఐఏఎస్ అంటే ఐపీఎస్ సిగ్గులా మొత్తం గబ్బు పడి మీరే ఐఏఎస్ ఐపీఎస్ఏ అయితే ఈ ఎస్పీ చెప్తాది నాకు యువ్ డన్ జస్టిస్ అంట మా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఏడు కిలోమీటర్లపై రెండున్నరకు మేము పనుకొని నిద్రపోతా అంటే వాడి కొట్టితే త్రీ నాట్ సెవెన్ రౌడీ షెడ్యూల్ లా మేడం యూ వాల్ అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ యూ డోంట్ నో ఏబిసిడి ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఒకటి బుక్ రౌడీ షెడ్యూల్స్ దెర్ ఇస్ లా ఓవర్ నైట్ మూడు కేసులు తీసుకొని రౌడీ షెడ్యూల్ అండ్ యూ సే దట్ యూ హెద్ద ఇది చేసినావు నువ్వా ఏం చేసినావు

all the break is my i'm going to sit in your houses. i'm here in go to medical seat i go. seat you are corrupt, Awful corrupt. especially my transport. you had to... i am asking an inquiry. మై బై డి మై బై డిటీసీ అండ్ ట్రాన్స్పోర్ట్ పీపుల్ మేము ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లే చెప్తావాదురా మీకు లేరు పిల్లలు మీకు లేరు పిల్లలు ఏమడుపుతాడా రవిరా నథింగ్ టు విత్ ద గవర్నమెంట్ నథింగ్ టు విత్ చంద్రబాబు నాయుడు నేను ఐ నాట్ అగ్నెస్ట్ మై చంద్రబాబు నాయుడు అసలు వై విత్ ఐస్ విత్స్ హానెస్టీ మ్యాన్ సంథింగ్ ఇన్ డన్ టు ద ఏపీ గవర్నమెంట్ ఏపీ పీపుల్కి ప్లీజ్ సార్ నేను నిన్ను ఏమన్నా ఐ వెల్ విషర్ ఆఫ్ యూ దీంట్లో నేను వదలను వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తాను అంటే ఐ రిజర్న్ ఫర్ మై పార్టీ అండ్ డిస్ట్రిక్ట్ సార్ ఆల్రెడీ ఐ రిజర్న్ ఫర్ మై చైర్మన్షిప్ లోకేష్ కూడా చెప్తున్నా నాకు జస్టి జరగాల పైనుంచి జరుగుతుంది నేను వస్తే మీరు చేస్తారు లేదు సార్ ప్రమాణం చెప్తారు సార్ చాలా బాగుంది సార్ నా బాడే కోడలు ఏం సార్ ఎంత దూరం అవుతుందో అంత దూరం అవుతారో బ్రేక్ స్వేటర్లో చిత్తూరు నుంచి వచ్చి చకిరీ పౌడర్ రాస్తారా ఏమి రేమనుకుంటారా నా కొడకెళ్ళారా నీకు లేరు పెళ్ళాల్లో మీకు లేరు కోడళ్ళు మీకు లేరు పిల్లలు సే ఎంత దూరమైనా పోతా నో ప్రాబ్లం ఆఫ్ త్రీ నాట్ టూ కేస్ అన్నీ కేస్ మా ఇంట్లో ఏడ్స్ కూడా కూర్చున్నారు ఈరోజు కూడా నాకేమి తెలియదు ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ బిటిస్ బిటర్స్ సార్ అది అబ్బా నా అక్కడికెళ్ళా గవర్నమెంట్ సొమ్ము ది శివప్రసాద్ నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు నేను ఎంత దూరమైనా పోతా గబ్బు పట్టించిన మమ్మల్ని బయట తిరుక్క లేకుంటా నేను నా భార్య నా కోడలు నా కొడుకు నీకెలా పోతా తగ్గలేదా బాధ నాద్దా నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను మాటలు చెప్పిన దానికి ఐల్ యూ ఆల్సో ఐ క్యూన్ ఆల్రెడీ మై సబ్మిషన్ మై అన్ని పేపర్లు విత్ ఆల్ ద ప్రూఫ్స్ యూ టు ప్రూవ్ దట్ ఐ దొంగోడు ఏం నువ్వు ఎస్బీఐ నువ్వు డిటీసీ నీకు లేరా నీకు ఎవరు రైట్లో నీకెవరు లేరా నరకుందా రే బ్రేక్ ఇచ్చి కేసు రాసిన వాడు ముందు పోయి ఆ బస్సులు అంటే వేసి రిపేర్ చేశాడు పెట్టండి నరుకుతా ఏం చెప్తారా నరుకుతా తెలుసు మేము వాచ్ ఈ వాడు వాడకూడదు ఎస్ బాధ బాధర్రా రే ఈ అబ్బా నా బాధరా సద్దల్లా కొడుకల్ని జైలు పంపించి కూడా పెట్టేవారు నాకు ఏ రాబోద్రెడ్డి ఫోన్ చేసిన ఢిల్లీలో అన్నా అని నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసావు ఏ చేస్తు నువ్వు ఏం చేసావు లే పేరు మీగా మీ నాయన పేరుని మీకు ఉండరా మాకు చైర్మన్గా ఉండే మీ ఊరికి వచ్చినారా ఆయన ఇరవై మూడుకో ఇరవై నాలుగో అస అసోసియేట్ ప్రెసిడెంట్ రా డబ్బుగా కదరా బతికేస్తారా లే శివప్రసాద్ డీటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు నీ బతుకు తేలుస్తా ఏమి ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది నూట ఇరవై రోజులు పోయించ త్రీ నాట్ టూ చేస్తే ఏమైతే తొంభై రోజులు చార్ సీటు పైలు చెప్పితే బయటకు వస్తా నీకేనా ఉండేది నీకు పెళ్ళాం నీకు నువ్వేనా ఇదేది ఏడు సవరా మేము రోజు చేసేదానికి నేను రెడీగా ఉన్నా పట్టుకోండి కేంద్రా అమ్మాయి ఇవన్నీ కేంద్ర ఇవన్నీ చదవండి ఎంతమంది అట్లీస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పంజాబ్ ఆఫీసర్స్ వెహికల్ రిజిస్ట్రేషన్ ఉద్యోగులు పోతే అందరు ఇండియాలో అమ్మకూడదు అంటే మరి వారు ఎందుకు పెట్టలేదురా అశోక్ లేని అండి నా కొడుకు అమ్మి నాకుడుకున్నాయి చెక్కు థిడీని ఇచ్చినాం రా బ్యాంక్ టీడీని ఇచ్చిన నా కొడక జిఎస్టీ కట్టినామ్రాడక సిఎస్సి కట్టినామ్రా ఇన్వర్సెట్లు ఇస్తారు శివప్రసాద్ నా కొడక్క నా కొడక్క తంత సంపుత నువ్వు చెప్పాల్సింది దీని మీద పూజ నేను దెన్ ఐ లీవ్ యూ ఆ రోజు చెప్పండి మినిస్టర్ కాడు సజ్జలు గారు లే పేరు మీద చూడండి బతికేస్తారా మళ్ళీ ఏం చెప్తారా కొడతా ఏం చేసినవురా మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా వంశీగా నా ఫ్లాట్లోనే ఉండేది కొడాలి నాని గారి నాకు తెలుసు వెనకాల చుట్టాండి ఈరోజు మీకు వచ్చిందరా ఫోన్ పూసుకొని ఉండండి கவர்னருக்கு கவர்தான் கவர் நி கொடு திக்கு ஃபேமிலி மாதே ஃபேமிலி இப்படி காது ஆஃப் ட்வெண்ட்டி இயர்ஸ் பேர் கொடக்கி நேன் எந்த மஞ்சோட தூணி பத்தேசரா நே நீக்கித்தமாஜம்ல அட்ல திட்டக்கூடது సార్ ఆల్ ఆఫీసర్స్ ఇన్ టెన్ డేస్ ఈ ప్లీజ్ లెట్ మీ నో ఇఫ్ ఐ విత్ ఐగ్రీ హైదర్బైస్ ఆల్ ద పీపుల్ సస్పెండెడ్ హైకోర్టు ఆర్డర్ ఏముంది యూ హ్యావ్ టు పే ఇండివిజువల్ దిస్ సింగ్ అందరు వచ్చి బళ్ళు రెడీ మన ఈ మనకి చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటారో ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలన్నా మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్స్టిటెన్స్లో ఏమేమి జరిగినాయో అందరూ నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాల స్నానం ఆఫీసులో చేయాలా పనుకుండేది ఆఫీసులో మూదినేది ఆఫీసులో అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్లో పోతారా ఎవరిని స్పేర్ చేయను ఏ స్పెషల్ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ముగ్గులు పోస ఉన్నారా నా కొడకల్ పర్మిట్లే పర్మిట్ రెండు చేయరా నా కొడకల్లారలే నా కొత్త ఇంకా నాకు లైఫ్ అయిపోయింది అమ్మ నాకు నరుకుతారా మీరెందుకు అప్పి ఉండారా నువ్వు నీ భార్య నీ పిల్లలు తర్కొదే అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా నువ్వు ఇంట్లో కులుకుతావా నువ్వు ఇంట్లో కులుకుతావా కులుకుదువులే ఏమనుకుంటారు నేను అంటే సార్ నాకు నేను జనం ఎవరికి వెళ్ళారు టెన్ డేస్

షీట్ ఫైల్ చెప్పి తొమ్మిది రోజులు బయటకు వస్తారు యుడోంట్ నో ద రూల్ ఐ నో ద రూల్స్ ఈవెన్ నేను చెప్తాను ఆల్ ఎంవిడ్ మరి కుర్త నీ పిల్లలు బాగుండకూడదు నీ పిల్లలు బాగుండకూడదు నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు రోజులు రా నా కొడక్క రాట్రీతో రైట్ మా థ్యాంక్ యూ